హాయ్ అండి అందరికీ. నేను ఈ వీడియోలో మీకు మగ్గం వర్క్ బ్లౌజ్ అనేది లైనింగ్ అలాగే మగ్గం వర్క్ బ్లౌజ్ ఎలా కట్ చేయాలనేది చూపిస్తున్నానండి. అంతకంటే ముందు ఎవరైనా నా ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళినట్టయితే ఇది మీటర్ పీస్ అండి, బ్లౌజ్ పీస్. ఇలా తీసుకున్నాం కదా మీటర్ పీసు. కరెక్ట్ ఫస్ట్ మనం హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. నార్మల్ బ్లౌజ్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా హ్యాండ్స్ అనేది కట్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇలా హ్యాండ్స్ కట్ చేసుకునేటప్పుడు 4 మడతలు అనేటి మడత పెట్టాలి. మడత పెట్టిన తర్వాత వర్క్ ఉన్నది కదా మగ్గం వర్క్, ఇది హ్యాండ్స్ పొడవు ఎంత ఉంది అనేది చూసుకోవాలి. దీని ప్రకారం మెజర్మెంట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. కిందకి ఒక హాఫ్ ఇంచు, పైనకి ఒక హాఫ్ ఇంచు అనేది నేను వదిలిపెడుతున్నానండి స్టిచ్చింగ్కు. ఈ విధంగా మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. సేమ్ మనం నార్మల్గా బ్లౌజ్ అయితే ఏ విధంగా మెజర్మెంట్ చేసుకుంటామో దీనికి కూడా అదే విధంగా ఉంటుందండి. ఇప్పుడు నేను కట్ చేసుకుంటున్నాను.
పంపిస్తాడంటే అని అంటే మా అమ్మకి అర్జెంట్ కావాలంటే అప్పుడు ఇప్పుడు పంపిస్తాడంటే.
ఇప్పుడు బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ అండి. అంతకంటే ముందు విప్ పట్ అనేది కట్ చేసుకుంటున్నాను.
చేయమన్నది.
ఇప్పుడు బ్లౌజ్ యొక్క ఎత్తు అనేది కొలుసుకుంటున్నాను. ఈ విధంగా ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడి వరకు ఫస్ట్ ఎత్తు చూసుకోవాలి. చూసుకున్న తర్వాత స్ట్రేట్గా ఒక గీత గీసుకోండి. గల్ల వచ్చేసి 2 ఇంచులు, షోల్డర్ వచ్చేసి 3 ఇంచులు ఇలా మార్కింగ్ చేసుకోవాలండి. మీ దగ్గర టేప్ ఉంటే టేప్ తోటి చేసుకోండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. నాకు ఈ విధంగానే అలవాటు కాబట్టి ఈ విధంగానే చేసేసుకుంటున్నాను. ఈ విధంగా మెజర్మెంట్ చేసుకున్న తర్వాత గల్ల ఎంత ఉందో అక్కడ వరకు ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలండి. ఇలా గీసుకున్న తర్వాత గల్ల అనేది మనం కట్ చేయొద్దండి. కట్ చేయకుండా ఇలా స్ట్రైట్గా కట్ చేసేసుకోవాలి.
ఇలా స్ట్రైట్ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మీ బ్లౌజ్ యొక్క కటింగ్ కావాలంటే మన ఛానల్లో ఉంటుందండి ఫుల్ వీడియో, ఒకసారి చూడండి. మీకు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయమంటే కూడా కామెంట్ చేయండి, నేను చేస్తాను. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ యొక్క గల్ల కొలుసుకోవాలండి. ఎక్కడి వరకు అయితే ఉన్నదో అక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. తర్వాత ఉక్సుల పట్టి, తర్వాత బ్లౌజ్ పార్ట్ యొక్క ముందు భాగం ఎత్తు కొలుసుకోవాలండి. తర్వాత పక్కలల్లా ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలండి. ఇప్పుడు క్రాస్ పట్టీలు కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇది ఫ్రంట్ అనేది లైనింగ్ అనేది అయిపోయింది. ఇప్పుడు మగ్గం వర్క్ అనేది ఇది హ్యాండ్స్ ఉన్నది కదా, ఈ విధంగా రెండు హ్యాండ్స్ ఒకే దగ్గర పెట్టుకోవాలి. నేను ఎలా చూపిస్తున్నానో ఆ విధంగా పెట్టుకొని దీనిపైన హ్యాండ్స్ అనేటి ఈ విధంగా పెట్టుకొని హ్యాండ్స్ అనేటి కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత ఇప్పుడు నెక్ ఉంది కదా, ఇప్పుడు కరెక్ట్గా అనుకొని ఈ విధంగా వెనక భాగం అనేది కట్ చేసుకోవాలి. ఇది మగ్గం వర్క్ అనేది బ్లౌజ్ పీస్ మీటర్ పీస్ రాలేనట్టుంది, అందుకే ఈ క్లాత్ అనేది మనకు తక్కువ పడుతుంది. మనం బ్లౌజ్ కొనేటప్పుడు మాత్రం ఇదైతే ఖచ్చితంగా చూసుకోవాలండి, లేకుంటే ఇలా ఈ విధంగా ఇబ్బంది అనేది అవుతుంది. చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ మనకు ఏ విధంగా క్లాత్ ఎంత తక్కువ పడుతుందో చూస్తున్నారు కదా. ఇదైతే కంపల్సరీ చూసుకోండి. ఈ పాప బక్క ఉంది కాబట్టి ఈ క్లాత్ మిగిలింది, దీన్ని మనము అతుకులుగా వేసి కుట్టగలుగుతాం, లేదంటే మట్టుకు చాలా ఇబ్బంది అనేది అవుతుంటాయండి. చూసారు కదా ఎంత క్లాత్ అనేది మనకు తక్కువ ఇచ్చిన వాళ్ళు. ఇందులో క్రాస్ పట్టీలు అనేవి తీస్తే సరిపోతుందండి. అంతే, మనకు బ్లౌజ్ అనేది కటింగ్ అనేది అయిపోతుంది అంతే. చూసారు కదా ఎంత సింపుల్గా నేను కేవలం ఒక 10 నిమిషాలు కూడా పట్టలేదు కదా, ఎంత తొందరగా కట్ చేశానో. లైనింగ్ ఒకటి పర్ఫెక్ట్గా కట్ చేసుకుంటే సరిపోతుందండి, వేరే ఏం లేదు. చూసారు కదా అయిపోయింది. చూసారు కదా, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ మరి.